శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ దాసోహమండి. ఈ రోజు ధనుర్మాసంలో ఇరవై మూడవ రోజు. ఈ రోజు పాసురంలో గోపికలు ఒక సింహంలా నీ భవనం నుండి బయటకు వేంచేసి లోకోత్తరమైన సింహాసనాన్ని అధిష్ఠించి మేము వచ్చిన కార్యాన్ని తెలుసుకోవలసిందిగా ప్రార్థిస్తున్నారు. గోపికలు పరమాత్మ నడక సౌందర్యాన్ని సేవించుకోవాలి అనుకుంటున్నారు. విష్ణు సహస్రనామంలో చెప్పినట్లు చతుర్గతి పరమాత్మ నడకలలో నాలుగు రకములైన విశేషాలు ఉంటాయి. ఆయన నడకలో గజం వలె హుందాతనం, సింహం వలె వీరత్వం, వృషభం వలె గర్వం, శార్దూలం వలె క్రోధం కలిగి ఉంటాడు ఆయన నడకలలో. ఈ విధమైన నడకలు మనం శ్రీరంగంలోని రంగనాథుని నడకల్లో ఇంకా అనేక దివ్యదేశాల్లో కూడా సేవించుకోవచ్చు. అటువంటి నడకలతో వేయించేయవలసిందిగా కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తున్నారు గోపికలు. అలా నడిచి వచ్చి లోకోత్తరమైన సింహాసనంలో వేంచేసి ఉన్నాడు కృష్ణ పరమాత్మ. మరి మన పాలకొల్లు అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధిలోని ఆండాళ్ళమ్మ జడ ఇలా అందంగా అలంకరించబడి ఉందండి. శ్రీమతే రామానుజాయ నమః.